తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు అద్దంపట్టే బతుకమ్మ పండుగను తీరొక్క పూలతో 9 రోజుల పాటు అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. ఈ పండుగ సందర్భంగా ఆడబిడ్డలు ఏడాదికోసారి పూలనే దైవంగా భావించి బతుకమ్మ ఆడతారు. అలాగే అమ్మవారిని 9 రోజుల పాటు 9 అవతారాలతో పూజిస్తారు. విశిష్టత కలిగిన నైవేద్యాలతో ఆరాధిస్తూ ఘనంగా జరుపుకునే పండుగ ఇది. ఈ పండుగ సంబంధించిన విశేషాలను, మహిళలతో వారి మనోభావాలను మా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రతినిధి మాక్లే ద్వారా అందిస్తారు.
ప్రతీకగా నిలిచేటువంటి పండుగ బతుకమ్మ పండుగ. అయితే ఈ ఏడాదికి ఒక్కసారి వచ్చేటటువంటి ఈ పండుగకు సంబంధించింది ఆడబిడ్డలందరూ ఎంతో ఘనంగా నిర్వహిస్తుంటారు. మరి ఎంగిలి పూల బతుకమ్మతోటి ప్రారంభమై 9 రోజుల పాటు ఈ బతుకమ్మ పండుగను నిర్వహిస్తూ సద్దుల బతుకమ్మతోటి ఈ ఘనంగా నిర్వహించి ఆ బతుకమ్మ వేడుక ముగింపు పలుకుతారు. మరి ఈ క్రమంలోనే ఇటు మనం ప్రస్తుతం మంచిర్యాల జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఒక పాఠశాలలో ఉన్నాం. ప్రస్తుతం కొంతమంది మహిళలు మనతో పాటు ఉన్నారు. మరి ఈ పండుగకు సంబంధించినటువంటి విశిష్టత ఏంటి అనే విషయం వారి మాటల్లో తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఈ పండుగకు సంబంధించినటువంటి విశిష్టత ఏంటిది, ఎందుకు ఇంత ఘనంగా జరుపుకుంటారు?
చెడు నుంచి మంచి గెలిచినందుకు ఈ పండుగ జరుపుకుంటారు. దుర్గామాత మహిషాసుని అనే ఒక రాక్షసుడిని, ఆడవారిని ఇబ్బంది పెట్టే రాక్షసుని సంహరించింది. అందువలన ఈ బతుకమ్మని విజయంగా, మన ఆడవారికి విజయంగా ఈ బతుకమ్మని జరుపుకుంటాం.
మీకు చిన్నప్పటికి ఇప్పటికి ఎట్లా ఉంది, దీని విశిష్టత ఏంటి?
చిన్న పువ్వు పెద్ద పువ్వు, ఆ రంగు ఈ రంగు అనే తేడాలు లేకుండా అన్ని పువ్వులతో కలిపి బతుకమ్మను పేరుస్తాము. అలాగే సమాజంలో కూడా పేద ధనిక కులం మతం అనే తేడాలు లేకుండా ఉంటే అందమైన సమాజం ఏర్పడుతుంది అనే సందేశం మనకు బతుకమ్మ ఇస్తుంది.
మేడం, ప్రత్యేకంగా బతుకమ్మలో ఈ పూలనే వాడాలని ఎందుకు అనుకుంటారు? ఈ పూలతో వాడే విశిష్టత ఏంటి? ప్రత్యేకంగా ఈ పూలనే ఎందుకు పేరుస్తారు?
తంగడి పూలలో బతుకమ్మ దొరికిందని చాలా మంది చెప్తూ ఉంటారు. బతుకమ్మ కథ కూడా ఉంటుంది. ఆ బతుకమ్మని తంగడి పూల చెట్లలో ఆవిడ దొరికినందుకు ఆవిడకి బ్రతుకమ్మ అని పేరు పెట్టి ఆవిడని పెంచిన గ్రామం వారు ఈ బతుకమ్మ పండుగ రోజు ఆమె పేరుతో ఈ పండుగను జరుపుకుంటారు.
రాబోయే తరాలకు ఖచ్చితంగా బతుకమ్మ విశిష్టతను, విలువలను ఏ విధంగా మీరు అందించబోతున్నారు?
రాబోయే తరేవారు ఈ ప్రతి పండుగ, ఈ బతుకమ్మ పండుగని ఇంకా చాలా అభివృద్ధి చేయాలి. ప్రతి ఆడవారి ఇంట్లో, ప్రతి ఇంట్లో పువ్వులతో, ప్రకృతితో జరుపుకునే పండగ. ప్రకృతి అంటే మనకు అన్ని ఇస్తుంది కాబట్టి ప్రకృతి నుంచి వచ్చే పండగ. ఈ పూలతో పూలని గౌరవించడం వల్ల, ఆడవారిని గౌరవించడం వల్ల మనం ఎప్పుడు బాగుంటామని నమ్మి చేస్తున్న పండగ కాబట్టి అందరూ దీన్ని ప్రతి సంవత్సరం ఇంకా పెద్ద ఎత్తున జరపాలని అందరం కోరుకుంటున్నాం.
ప్రతి ఏడాదికి ఒక్కసారి బతుకమ్మ పండుగ ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నామని, ఆడబిడ్డలకు ఎంతో ఆనందోత్సాహాలతో సంతోషంగా సంబరంగా జరిపేటువంటి ఈ పండుగ ఏడాదికి ఒకసారి వస్తుంది కాబట్టి మేము ఘనంగా నిర్వహిస్తున్నాం. పూలను దైవంగా భావించి ఈ పండుగ రాబోయే తరాలు కూడా ఈ సంస్కృతి సాంప్రదాయాలను అలవరుచుకునే విధంగా ఈ పండుగ విశిష్టత చాటి చెప్తుందని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ సతీష్ తో నరేష్, మెగా 9.